Welcome to Nat Lifestyle అండి. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ అది ఏమిటంటే, ఇప్పుడు మీరు చూశారు కదా, ఇక్కడ అరిటాకు అండి. ఎంత బాగుందో చూడటానికి అరిటాకు కదా, చక్కగా ఉంది. ఈ అరిటాకులో నేను రైస్ వేసుకున్నాను, కందిపప్పు ముద్దపప్పు చేసి వేసుకున్నాం, చిక్కుడుకాయ, తర్వాత వెజ్ చికెన్లో దాంట్లో స్పినిచ్ చేసి గోంగూర కూరలాగా చేసాం, తర్వాత చపాతీ, తర్వాత మనం తినే దోసకాయలు ఉంటాయి కదా, ఆ దోసకాయ ముక్కలు ఇలా కోసుకోవాలి. తర్వాత కొంచెం నల్ల కారం, నల్ల కారం ఉండాలి కదండి మనకి. తర్వాత మామిడికాయ పచ్చడి కొంచెం, తర్వాత అరటిపండు, అరటిపండు అతి ముఖ్యమైన ఎనర్జెటిక్ అరటిపండు. ఈ అరిటాకులో నేను ఎందుకు ఈరోజు ఇలా వేసుకొని తింటున్నానో మీకు చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక ముద్ద పెట్టుకుందాం, తింటాం మొదలు పెట్టుకుంటా చెప్తాను. కొంచెం చిక్కుడుకాయ వేసుకొని, కొంచెం నల్ల కారం వేసుకొని ఇట్లా ముద్ద పెట్టేసుకోండి. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ అరిటాకులో అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. ఈ అరిటాకు ఇది బ్యాక్టీరియా బస్టర్ అండి. బ్యాక్టీరియా జర్మ్స్ రాకుండా మనల్ని కాపాడుతుంది ఈ లీఫ్ ఆకు. ఈ ఆకు చూడండి, మనం పట్టుకుంటే చాలా గట్టిగా ఉంటుంది. మనం అందరం ఇస్తరాకులు తింటాం కదా, ఇస్తరాకు కన్నా బలమైన ఆకు ఇది అరిటాకు అన్నమాట. సో ఇది మనకి బ్యాక్టీరియా రాకుండా కాపాడుతుంది అన్నమాట. అది నేను నెంబర్ 1 పాయింట్ చెప్తాను మీకు. మనం ప్లేట్లు కడుక్కొని తింటాం, కానీ ఈ అరిటాకు న్యాచురల్ గ్రోత్ అండి, చక్కగా పెరుగుద్ది. ఆకు చూడటానికి ఎంత అందంగా బలంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, అందంగా కనపడుతుంది. ఈ మనం వేడి వేడి అన్నం వేసుకుంటాం కదా, ఈ వేడి వేడి అన్నం వేసుకున్నప్పుడు మనం ఏమవుతుందంటే ఆ లీఫ్ అది కరుగుద్ది, ఆ హీట్కి ఆ వేడి కరుగుద్ది అన్నమాట. అది కరిగినప్పుడు దాంట్లో ఉన్న మినరల్స్ మన బాడీకి చాలా ఉపయోగపడతాయండి, చాలా అంటే చాలా.
సో ఈ ప్లేటు మనం ఇది ప్లేట్ అంటున్నాను కానీ ప్లేట్ కదా, ఆకు. ఈ ఆకు అరిటాకు ఎందుకు నేను బ్యాక్టీరియా బస్టర్ అన్నానంటే ఇది స్వచ్ఛమైన ఆకు అండి. అందులో ఏమీ అలాంటి ప్లేట్లు అయితే మనం కడుక్కుంటాం, అలా పక్కన పెడతాం, దానిపైన మూతలు ఉండవు ఏముండవు అలా ఉంటాయి. ఆకు ఏంటంటే భూమిలో ఉంచి ఇది చెట్టు ఉంటుంది. ప్రతి ఒక్కటి భూమిలో వేసినవన్నీ ఆరోగ్యకరమైన. సో ఆ బ్యాక్టీరియాది మనకు రాకుండా ఈ ఆకు కాపాడుతుంది అన్నం తినేటప్పుడు వేసుకుంటే ఇట్లా. రెండోది నేనేం చెప్తానంటే డయాబెటిక్ షుగర్ పేషెంట్స్కి ఎస్పెషలీ షుగర్ పెరగకుండా చేస్తుంది. ఎందుకని ఇది మినరల్స్, ఈ ఆకంతా మినరల్స్ అండి, చక్కటి ఫ్రెష్ మినరల్స్ ఉంటాయి మనకి. ఇది అది కరిగినప్పుడు ఆ మినరల్స్ ఫైబర్ ఉంటుంది కదా, ఈ ఆకు ఫైబర్ ఉంటుంది. ఆ రసం మనం తినేటప్పుడు ఆ రసం మన దాంట్లోకి వెళ్ళింది అనుకోండి, అది మన బాడీకి చాలా ఉపయోగపడుతుంది, చాలా మంచిది షుగర్ పేషెంట్స్కి ఇది ఎస్పెషల్లీ చాలా అంటే చాలా మంచిది. అసలు అరిటాకులో తినటం అనేదే మంచిదండి. పాయింట్స్ అని పక్కన పెట్టండి, తర్వాత చెప్తాను. అరిటాకు అనేది బలమైన ఆహారం తినటంలో, అందులో ప్రతి ఒక్కటి. ఎందుకంటే ప్లాస్టిక్ ప్లేట్లో కొంతమంది తింటాం మనం, ఆ ప్లాస్టిక్ ప్లేట్ల వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. పేపర్ ప్లేట్స్లో తింటాము, వాటిలో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఆకుకి ఎక్కడ ప్రాబ్లమ్స్ అని ఎవ్వరు అంటాం నేను ఎప్పుడు వినలేదు, అది లేదు కూడా. అంత బలమైన బనానా ఆకుకున్న అడ్వాంటేజెస్ అన్నమాట. థర్డ్ పాయింట్ నేను ఏం చెప్తానంటే అయన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది మన బాడీలో. ఈ ఆకులు తింటే అయన్ బాగా ఇంప్రూవ్ అవుద్ది. మనకి చాలామందికి అయన్ చాలా తక్కువ ఉంటుంది లేడీస్కి. సో ఈ అరిటాకులో తినండి, ట్రై చేసి చూడండి, చాలా బూస్ట్ అవుద్ది మీకు అయన్ ఇది తింటే.
ఈ అరిటాకులో ఈ కందిపప్పు, ముద్దపప్పు, ఈ వేడి వేడి ఉన్నాయి కదా అన్నీ, ఇది మెల్ట్ అవుతుంటే ఆకు కలర్ చేంజ్ అవుతుంది, చక్కగా నల్లగా అలాగ కనపడుతుంది. అంటే నా ఫుడ్ అందులో కరుగుతుంది. అది కరిగినంత మాత్రాన నాకు ఏం అవ్వదు, కాకపోతే అది నాకు మేలు చేస్తుంది, ఇంకా నా ఆరోగ్యం బలపడుతుంది అన్నమాట. సో మొదట నేను బ్యాక్టీరియా బూస్టర్ అని చెప్పాను. తర్వాత డయాబెటీస్ స్లో డౌన్ చేస్తుంది మీ షుగరు. మూడోది అయన్ మీకు వస్తుంది ఈ ఆకులో తింటే. నేను నాలుగో పాయింట్ నేను ఇంకేం చెప్తానంటే, cancer cells, bacteria cells అవి మీ బాడీలో రాకుండా ఇది ఈ ఆకులో తింటే కొంచెం ఉపయోగపడుతుంది మీకు. చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. చాలాసార్లు నేను చాలామందిని చూశాను, మన దేశంలో ఎక్కువ మంది బనానా లీఫ్ ఎక్కువ వాడతారు. చాలా మంచిది అది. అది నిజంగా I feel very happy when I see people eating. ఎందుకంటే బనానా లీఫ్ తింటే తినటంలోనే కాదండి, అది చాలా గౌరవంగా పాటిస్తారు చాలామంది. నాకు ఈ అమెరికా దేశంలో ఇట్లా బనానా లీఫ్తో తింటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు ఇక్కడ దొరకటమే కష్టం అండి బనానా లీఫ్. కానీ మేమేం చేసామంటే ఆ చెట్టు వేసుకున్నాం, బనానా చెట్టు. ఆ బనానా చెట్టు వేసుకుంటే ఆకులు వచ్చినాయి. ఇది మా చెట్టు వచ్చిన ఆకు అన్నమాట. అది వేసుకొని తింటుంటే నాకు నిజంగా తినేటప్పుడు and it's melting, I can feel that smell.
So నేను మీకు లాస్ట్ పాయింట్ చెప్తున్నాను కదా, క్యాన్సర్ సెల్స్ గ్రో అవ్వకుండా ఈ అరిటాకులో తింటే మీకు ఉపయోగపడుతుంది అన్నమాట. గ్రో అవ్వనివ్వదు సెల్స్. సో నేను ఫస్ట్ పాయింట్ మీకు చెప్పాను బ్యాక్టీరియా బస్టర్ అని. సెకండ్ పాయింట్ మీకు చెప్పాను ఏమిటి, షుగర్ అది కొంచెం కంట్రోల్ చేస్తుంది మీకు. షుగర్ అంటే ఆ బ్లడ్లోకి ఎక్కువ షుగర్ వెళ్ళనివ్వకుండా చేస్తుంది. ఎందుకనంటే ఇది ఫైబర్ ఉంటుంది ఇందులో, ఈ లీఫ్లో. మనం అన్నం తినేటప్పుడు వేడివేడి అన్నం కరిగిపోయి ఆ ఫైబర్ అనేది కంట్రోల్ చేస్తుంది అన్నమాట షుగరు. తర్వాత థర్డ్ పాయింట్ ఏం చెప్పాను, అయన్ బూస్ట్ అవుతుంది మీ బాడీకి. అయన్ చాలామందికి మనకి లేడీస్కి ఎస్పెషల్లీ అయన్ బాగా కావాలి మనకి, ఎందుకంటే చాలా కష్టపడతాము ఫిజికల్గా, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అట్లన్నిటికీ మంచి గ్రోత్ ఇస్తుంది మనకి అయన్ ఇంట్లో తింటే. ఇంకా లాస్ట్ చెప్పాను మీకు, ఆ సెల్స్, క్యాన్సర్ సెల్స్ ఫామ్ అవ్వకుండా మీ బాడీలో కాపాడుతుంది. సో నేను ఈ అమెరికా దేశంలో ఇలాంటి అరిటాకులో తినే నాకు వచ్చినందుకు I'm so happy. మరి మీరు ఇండియాలో ఉన్న వాళ్ళు అరిటాకులు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. మీ ఇంట్లో ఉంటాయి, బయట ఉంటాయి, మార్కెట్లో ఉంటాయి. అరిటాకులు తెచ్చుకోండి. తెచ్చుకొని భోజనం పేపర్ ప్లేట్స్ కన్నా, ప్లేట్స్ కన్నా అరిటాకులో తినండి, ఆరోగ్యంగా ఉండండి ప్రతి ఒక్కరు. అదే మనకి మంచిది. మనం హ్యాపీగా దూరంగా ఉంటాము అన్ని కైండ్ ఆఫ్ డిసీజెస్కి. సరేనా? సో ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.